MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
సికింద్రాబాద్లో నకిలీ ఎంబీబీఎస్ వైద్యుడు పట్టుబడ్డాడు. సికింద్రాబాద్లోని ఓ ఎంబీబీఎస్ వైద్యుడినని మాయమాటలు చెప్పి నిర్వహిస్తున్న వాయు క్లినిక్పై తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు దాడి చేశారు. పుల్లగుర్ల వెంకటేశ్వర్‌రెడ్డి ఎంబీబీఎస్ డాక్టర్నని తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నాడని డీసీఏ పేర్కొంది. ఈ దాడిలో క్లినిక్లో నకిలీ రిజిస్ట్రేషన్ నంబర్లతో కూడిన డాక్టర్ స్టాంపులు మరియు నకిలీ ప్రిస్క్రిప్షన్ పుస్తకాలను అధికారులు కనుగొన్నారు. డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ తెలంగాణ వారు కూడా ఎంబీబీఎస్ డాక్టర్ అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్న మోసంపై తుకారాంగేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. భారతీయ రైల్వేల సరఫరా కోసం ఉద్దేశించిన మందులు కూడా క్లినిక్లో కనుగొనబడ్డాయి. డీసీఏ అధికారులు మొత్తం స్టాక్ను స్వాధీనం చేసుకున్నారు. ఆపరేషన్ సమయంలో 1,60,000 స్వాధీనం చేసుకున్నారు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.